శ్రీ శ్రీ విశ్వావసు నామ సంవత్సరానికి స్వాగతం చెప్తూ అందరికీ ఉగాది శుభాకాంక్షలండి.
పెట్టాను, అలంకరించుకున్నాను. అనుకోని చేశాను.
హాయ్ అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా తోరణం అయితే ఇలా కట్టుకున్నాను ద్వారానికి. నాకు చాలా ఇష్టం అండి మామిడికాయలు అలాగా ద్వారానికి కట్టుకోవడం నాకు చాలా ఇష్టం, ఆనందంగా ప్రతి సంవత్సరం అలా కడతా. ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. చాలా బాగా పూజ అయితే జరిగింది. ఉగాది శుభాకాంక్షలు అందరికీ. మీరందరూ బాగా జరుపుకున్నారని కోరుకుంటున్నాను. ఉగాది అంటే మన తెలుగువారి పండుగ కదా, ఎంతో విశేషంగా చేసుకుంటాం. ఇంకా అందులో మెయిన్ ugadipachadi. ఇంకా ugadipachadi తయారు చేసుకొని అందులో ఏ రుచి మొదటగా వచ్చిందో ఆ రుచి తగ్గట్టుగా మన సంవత్సరం అంతా ఉంటుందని నమ్ముతాం కదా. మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా ఎంతో బాగుంటాయి మన సాంప్రదాయాలు, మన పండుగలు. ఇంకా మా చెట్టువే మల్లెపూలు ఇలాగా మాల కట్టి అలంకరించుకున్నాను స్వామివార్లకి, అమ్మవార్లకి. ఎంతో ఆనందంగా ఉంది కదండి. నేనైతే ఇలా చూసి మురిసిపోతాను. మా దేవుళ్ళని చూసుకొని ఇలా పూజ చేసుకొని చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకా స్వామివారికి ugadipachadi పెట్టి ఇంకా స్వామికి ఉగాది శుభాకాంక్షలు చెప్పాను అమ్మకిను.
పులిహోరకి పువ్వులు పనసకూర వండుకుంటామండి.
ఇంకా మాకైతే పనసకూర మెయిన్ అండి.
పనసకూర
పనసకూర ఇంకా ugadipachadi ఉగాదికి తప్పకుండా చేసుకుంటాము.
ఉడకబెట్టేసాను.
ఇంకా కూర అడుగుపెట్టాను, తాలింపు పెట్టాలి. ఇంకా వండలేదండి. ఇంకా అన్నం పెట్టా పులిహోరకని.
పనసకూర.
ఇంకా అలాగే గారెలు చేశాను. ఇంకా చేసేసరికి చాలా టైం అయింది, ఇంకా అది వీడియో తీయలేదండి.
ఉగాది శుభాకాంక్షలు.
ఇంకా స్వామికి ఇలా పూజ చేసుకొని ఉగాది పచ్చడి కదా మెయిన్, ugadipachadi చేసి ప్రసాదంగా పెట్టేసి తీసుకున్నామండి.
ముందు చేయండి. చెట్టు పువ్వులే పెట్టుకున్నానండి. మల్లెపూల చెట్టు ఉంది కదా, పువ్వులే పెట్టాను.
ఇంకా ప్రసాదాలు చేసి పెట్టచ్చని. ఇంకా ఉగాది అంటే మెయిన్ పంచాంగ శ్రవణం కదా.
ఇంకా పువ్వులే అలంకరించుకొని పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది.
ఇంకా ఈ సంవత్సరం అయితే కొన్ని రాసులకు బాగాలేదు, కొన్ని రాసులకు బాగుంది అంటున్నారు.
తోరణాలు చూసారా పెట్టాను.
అది ప్రతి సంవత్సరం ఉండేదే కదండి.
మామిడికాయలు ఎప్పుడు కడతా, చాలా ఇష్టం నాకు.
ఇంకా మనం మనస్ఫూర్తిగా మనం నమ్మే దేవుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించుకొని దండం పెట్టుకుంటే ఏది ఎలాగున్నా ఇంకా దేవుడే చూసుకుంటాడని నాకు చాలా నమ్మకం అండి.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. చేయండి. చెట్టు పువ్వులే పెట్టుకున్నానండి.
అదే చెప్తున్నాను మీకు.
మల్లెపూల చెట్టు ఉంది కదా, పువ్వులే పెట్టాను.
మనం నమ్మే దేవుడి మీద మనస్ఫూర్తి భక్తితో నమస్కారం చేసుకొని ఇంకా దేవుడే మనకి సహాయపడతాడని నమ్మితే తప్పకుండా చిన్న చిన్న కష్టాలుగా, పెద్ద పెద్దగా కష్టాలు ఉండేవి చిన్న చిన్నగా అయిపోయి మనకి దేవుడు సహాయపడతాడండి.
పువ్వులే అలంకరించుకొని పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. తోరణాలు చూసారా పెట్టాను. మామిడికాయలు ఎప్పుడు కడతా, చాలా ఇష్టం నాకు.
నిజంగా అది నమ్ముతాను. ఇంకా కామాక్షి దీపం అది వెలిగించుకొని స్వామికి కొద్దిగా నివేదన పెట్టాను, లడ్డు అదిను. ఇంకా ugadipachadi మెయిన్ కదా.
ఇంకా ప్రసాదాలు చేసి దేవుడికి పెట్టేసరికి 12 ఎంత అయిందండి. ఇంకా వీడియో తీయలేదు.
హాయ్ అందరూ బాగున్నారా?
అందరికీ ugadi శుభాకాంక్షలు మరొకసారి.
నేను చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కొత్త సంవత్సరం విశ్వావసు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ugadi అంటే మన తెలుగు పండుగ, తెలుగు కొత్త సంవత్సరం. మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా కొత్త సంవత్సరం అంటే మనకి Ugadiతో మొదలవుతుంది. ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం కదా. అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఆయుర ఆరోగ్య సమృద్ధితో బాగుండాలి. కష్టాలు ఏవైనా చిన్న చిన్నగా పోయి సుఖాలన్నీ మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతూ మళ్ళీ అభివృద్ధి అవుతూ అందరూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ దేవుడికి ప్రార్థించుకున్నాను, మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నా. మరొక్కసారి అందరికీ ugadi శుభాకాంక్షలు. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే మరిన్ని వీడియోస్ పెడితే ముందుగా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you. Thank you for watching.
ఇదేనండి ఇవాల్టి వీడియో. మా ఇంటి ugadi పండుగ మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. మీరందరూ బాగా జరుపుకున్నారని కోరుకుంటూ మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. జయ శ్రీరామ్, జయ శ్రీమన్నారాయణ. మరొకసారి అందరికీ ugadi శుభాకాంక్షలు.